జనతా గ్యారేజ్ సినిమాలో నేను పక్కా లోకల్ అంటూ అభిమానుల్ని అలరించిన జూనియర్ Jai Lava Kusa చిత్రంలో కూడా దానికి మించి ఓ ఐటమ్ సాంగ్ తో అభిమానుల్ని అలరించబోతున్నాడు. Jai Lava Kusa లో మొత్తానికి ముగ్గురు హీరోయిన్లు ఉన్నారు. దీనికి తోడు ఈ ఐటమ్ సాంగ్ కోసం మరో హీరోయిన్, అంటే Jai Lava Kusa చిత్రానికి నలుగురు ముద్దుగుమ్మలు కనువిందు చేయబోతున్నారన్నమాట. జనతా గ్యారేజ్ లో ఓ ఊపు ఊపిన నేను పక్కా లోకల్ అంటూ సాగిన పాట అభిమానులను ఎంతగా ఆకర్షించిందో అందరికీ తెలిసిందే. అందుకే సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ ఈ సినిమాకు కూడా ఓ మంచి ట్యూన్ ని రెడీ చేసి సాంగ్ ను ప్రిపేర్ చేశాడట. జూనియర్ సరసన ఈ ఐటమ్ సాంగ్ లో ఎవరైతే బాగుంటుంది అన్న ఆలోచనలో చిత్ర యూనిట్ ఉందని సమాచారం. ఇప్పటికే విడుదలైన Jai Lava Kusa పోస్టర్లు అభిమానుల అంచనాలను అందనంత ఎత్తుకు చేర్చాయి. ఈ ఐటమ్ సాంగ్ హీరోయిన్ ఎవరన్న దానిపై సస్పెన్స్ వీడితే సినిమా ఎక్స్పెక్టేషన్స్ పీక్ దశకు చేరుకుంటాయంటున్నారు సినీ మేధావులు. అన్న కళ్యాణ్ రామ్ నిర్మిస్తున్న Jai Lava Kusa చిత్రంలో జూనియర్ మూడు పాత్రల్లో మెరిపించబోతున్నాడు. అక్టోబర్ లేదా నవంబర్ లో విడుదల కానున్న Jai Lava Kusa ప్రజాదరణ పొందాలని కోరుకుందాం.